ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరము తృతీయ స్కందము. సవై నివృత్తి ధర్మేణ వాసుదేవానుకంపయా భగవద్భక్తియోగేన తిరోదత్తే శనైరిహ. నిష్కామభావముతో ధర్మములను ఆచరింపగా భగవత్కృపచే లభించు భక్తి యోగము ద్వారా ఈ ప్రతీతి అజ్ఞానము మెల్లమెల్లగా తొలగిపోవును. మనము ప్రతి ఒక్కరము కూడా నిష్కామ భావముతో ధర్మములను ఆచరింపవలెను. అంటే ఇప్పుడు మనము ఎటువంటి భావముతో ధర్మాల్ని ఆచరించుతూ ఉన్నాము అంటే కామభావముతో మన ధర్మాల్ని ఆచరించుతూ ఉన్నాం. ధర్మము అంటే ఇక్కడ మనకి ఎవరు చేయవలసిన పని, ఎవరు చేయవలసిన వృత్తి, ఎవరికి ఏది ప్రాప్తమవుద్దో అటువంటి వృత్తిని ధర్మపరంగాను తన జీవితంలో ధర్మమయంగాను ఒకరికి హాని అంటూ కలగకుండా ఉండేటట్లుగాను ఆ విధంగా ఏదైతే ధర్మమయంగా ఒకరిని బాధ పెడితే తనలో ఉండ జీవుడు అన్ని శరీరాలలో ఉండ జీవుడు ఒకటే అని తలంచి అటువంటి ధర్మపదాన నడిసే యొక్క విధానము ఏ విధంగా నిష్కామభావముతో అని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ నిష్కామభావముతో అన్నప్పుడు మనకు మరి ఇటువంటి ఈ నిష్కామభావము అంటే మనకు అసలు తెలుసా? అంటే ఎటువంటి కోరిక అంటూ లేకుండా నిష్కామభావముతో. ఇటువంటి నిష్కామభావము అంటే ఏ విధంగా ఉంటుంది అంటే మనము ఎప్పుడు ఏదైనా మనం ఆలోచన చేసినా, మనం ఏదైనా ఒక కర్మ చేసినా, మనం ఉదయము లేచినది మొదలు సాయంత్రం మళ్ళీ పడుకునే మట్టికి మనం చేసే ప్రతి ఒక్క కర్మ, ప్రతి ఒక్క కదలిక ఏదైతే ఉన్నదో అది భగవంతుని యొక్క సొత్తు, అది భగవంతుని దగ్గర నుంచే ఈ కదలిక, ఈ సంకల్పము, అది మన వంతులో. అందువల్ల బుద్ధి కర్మానుసారే అన్నారు. మనం ఏమి చెయ్యాలో ఆ చేసేదానికి సంబంధించిన ఆలోచన బుద్ధి పుట్టించి అది చేసేదానికి సంబంధించిన ఉత్సాహము ప్రోత్సాహము అనేది మన హృదయములో కదులుతూ ఉంటుంది, కదులుద్ది. అది ఇక్కడ వాస్తవమైన నిష్కామము అంటే. అంటే అప్పుడు మనకు కోరికంటూ ఏమీ లేదు. సహజంగానే మనం చేయవలసింది ఏ కర్మకైతే ఈ సృష్టిలోకి ప్రతి ఒక్కరూ ఈ శరీరాన్ని ధరించుకొని వచ్చారో ఆ కర్మ అనేది ఏ విధంగా మనకు తటస్థించుద్ది అంటే, ఏ పూటకి ఆ పూట, ఏ రోజుకి ఆ రోజు మనం చేయదగింది ఏదైతే ఉందో, మనం చేయాల్సింది ఏదైతే ఉన్నదో అది మన ముందుకు వస్తూ ఉంటుందన్నమాట. మనం కోరుకోకపోయినా, మనం ఏం చెయ్యాలి అని అనుకోకపోయినా సరే మన ముందుకు ఇదిగో ఈ పని ఈ రకంగా చెయ్యాలని అది ఏదో ఒక కారణం చేత మన ముందుకు తయారవుద్ది. ఆ తయారయిన దాన్ని ఇది మన వంతులో ఉందే భగవతర్పత అర్పితముగా భగవంతుని యొక్క ద్వారానే ఈ కర్మ అనేది మనం చేయదగింది అని మన ముందుకు వచ్చిందని ఎవరైతే అటువంటి సంకల్పంతో అటువంటి భావనతోటి ఆ విధంగా కర్మను కానీ చేయగలిగినట్లయితే అది నిష్కామ భావము అంటే. ఇప్పుడు ఆ విధంగా మనం చేయగలుగుతున్నామా? మనమే ఎవ్వరూ కూడా ఇక్కడ ఒకరిని ఒకరిని ఎంచుకోవలసిన పని లేదు. ఇది ఎవరి ధర్మం వాళ్ళదే. ప్రతి ఒక్కరము కూడా భగవంతుని యొక్క స్థితిలో నుంచి, భగవంతుని యొక్క క్షుతిలో నుంచి మనం దిగజారి వచ్చాము ఈ సృష్టిలోకి. అందువల్ల ప్రతి ఒక్కరం ఎక్కడికి చేరుకోవాలి అంటే భగవంతుని దగ్గరికే చేరుకోవాలి అందరం. అయితే మనం ఏ విధంగా మరి మనం తెలియకపోతే తెలుసు చేరుకోలేమా అంటే, తెలియకపోయినా తెలిసినా భగవంతుని దగ్గరికి చేరుకున్నా కానీ ఇక్కడ ఒక సమస్య అంటూ ఒకటి ఉంది. తెలిసి భగవంతుడంటే ఎవరో తెలుసుకొని ఆ భగవంతుని యొక్క ఆధారంతో ఈ సమస్తం మొత్తం ఉందని గ్రహించి ఆ తను నేను కూడా భగవంతుని యొక్క ఆధారంతో ఉండాను అని ఈ శరీరం ఉన్నంతసేపు భగవతర్పితముగా తను ప్రతి ఒక్కటి కూడా ఎటువంటి కామవాంఛలు కోరికలంటూ లేకుండా ఆ విధంగా తటస్థించిన దాన్ని కూడా భగవంతుని యొక్క అర్పితంతో కానీ మనం చెయ్యగలిగినట్లయితే తప్పనిసరిగా మనకి ఆ భగవంతుని సాన్నిధ్యం, భగవంతుని యొక్క దర్శనం అనేది మనకు దొరుకుద్ది. ఆ విధంగా భగవంతుడెవరు అని తెలుసుకొని ఆ భగవంతుని యొక్క దర్శనాన్ని దర్శించి ఈ శరీరాన్ని ఎవరైతే వదలగలుగుతారో వాళ్ళు మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అనే ఈ జనన మరణాలనే చక్రములో నుంచి తప్పించుకోగలుగుతారు. లేకపోతే తెలియకుండా కానీ మన కామివాంఛలతోటి కర్మలు కానీ మనం చేయగలిగినట్లయితే మరలా మనకు దానివల్ల వచ్చే యొక్క నష్టం ఏంటిది అంటే మనం చేసే ప్రతి ఒక్క కర్మ యొక్క ఫలాఫలితాలు అనేది మనకి ఇక్కడ మనకి చిత్తములో వాటి యొక్క అనుభవాలు అనేది మనకు రోడీ పడి దొడపడిపోతాయి. ఎందుకు? నేను, నాది, నాకు ఇది నా బాగా ఉన్నది, నాకు ఇది బాగా లేదు, నాకు ఇది బాగా లాభం వచ్చింది, ఇది బాగా నష్టం వచ్చింది అని ఈ విధంగా ఈ లాభ నష్టాలు అయ్యే ద్వంద్వాలు ఏవైతే ఉండయో, ఈ అనేకత్వంతో కూడుకున్న యొక్క వ్యవహారం ఏదైతే ఉన్నదో ఇది మొత్తం కూడా మనకు లంపకం వల్లే మొత్తం కూడా మనకు తగులుకొని ఉంటుంది అన్నమాట. అందువల్ల మన దృష్టి, మన భావన, మన చిత్తం మొత్తం కూడా ఇంత లంపకాన్ని తయారు చేసుకొని దీనితోటే మమత్వాన్ని చెంది ఇదే నిజము అనుకొని ఇక్కడ ఈ శరీరం ఉన్నంతసేపు జీవనగమనం అనేది చేస్తూ ఉంటుంది. కాబట్టి దీన్నే మూటగట్టుకొని పోయేటప్పుడు, శరీరాన్ని వదిలిపోయేటప్పుడు తీసుకెళ్ళొద్దు. అదే మళ్ళీ ఈ జననం అనే జ జననానికి తర్వాత మళ్ళీ మరణానికి కారణమవుతూ ఉన్నది. అందువల్ల తప్పించుకోవాలి, ఇక్కడ ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకోవాలి అని అంటే మనం ఏ స్థానం నుంచి అయితే మనం వచ్చామో, దిగజారి వచ్చామో ఆ స్థానాన్ని తప్పనిసరిగా ఉండంగానే, శరీరం ఉండంగానే చేరుకోవాలి. యదేంద్రియో పరమోధ ద్రష్టాత్మని పరే పరే విలీయంతే తథా క్లేశా సంతుప్తస్యేవ కృష్ణశః. ఎప్పుడు ఇంద్రియములన్నీ విషయముల నుండి మరలి సాక్షియు పరమాత్మయునగు శ్రీహరి యందు నిశ్చలముగా నెలకొనియుండును. అప్పుడు గాఢ నిద్రపోవు మనుష్యునిగా మనుష్యునికి వలె జీవుని రాగద్వేషాది సమస్త క్లేశములు పూర్తిగా నశించిపోవును. మన ఇంద్రియములన్నీ విషయముల నుండి మరలి సాక్షిగా ఉండే పరమాత్మయగు శ్రీహరి యందు నిశ్చలముగా నెలకొని ఉంటే అప్పుడు గాఢ నిద్రపోవు మనుష్యుని వలె జీవుని రాగద్వేషాది సమస్త క్లేశములు తొలగిపోవు. ఇప్పుడు భగవంతుని యొక్క స్థితి సాక్షి రూపకంగా ఉండే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అటువంటి సాక్షి రూపకంగా మనం చేరినప్పుడు, సాక్షి రూపకంగానే మనం ఉన్నప్పుడు ఇక అటువంటి యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, గాఢ నిద్రలో అజ్ఞానంలో ఉండని మనిషి గాఢ నిద్రపోతే ఏమీ తనకంటూ లేకుండా ఏమీ గోచరించకుండా ఏ విధంగా అయితే ఉంటుందో అటువంటి అనుభవము అదేవిధంగా ఈ సాక్షి మాత్రుడుగా సాక్షి రూపకంగా ఉండి వెలయుచున్న ఏ సాధకుడు ఏ భక్తుడైతే ఉన్నాడో అటువంటి యొక్క స్థితి కూడా ఈ ప్రపంచమనేది ఏమీ గోచరించకుండా సాక్షి మాత్రముగా ఉండి ఏ గాఢ నిద్ర యొక్క అనుభవమే అక్కడ సాక్షి రూపకంగా తనకు తోచుతూ ఉంటుంది అన్నమాట. యత్సేవయా భగవతః కూటస్థస్యామదుద్విషః రతిరాసో భవేత్తీవ్రాం పాదయోర్ధుయాసనార్దనః. మీ యొక్క పాదపద్మముల సేవచే నిత్యసిద్ధుడగు భగవంతుడైన మధుసూదనుని పాదకమలములందు ఉత్కటమైన ప్రేమ ఆనందము అభివృద్ధి నొందుచున్నది. అయ్యది సంసారిక జనన మరణ క్లేశమును నశింపజేయుచూ ఉన్నది. ఎవరైతే భగవంతుని యొక్క పాదపద్మముల సేవచే నిత్యసిద్ధుడగు భగవంతుడైన మధుసూదనుని పాదకమలములందు ఉత్కంఠమైన ప్రేమ, ఎవరికైతే భగవంతుని యొక్క పాదపద్మముల సేవచే నిత్యం సిద్ధుడగుచున్నాడో అటువంటి భగవంతుడైన మధుసూదనుని పాదకమలముల మందు ఉత్కంఠమైన ప్రేమ ఆనందము అభివృద్ధి నొందుచున్నది. ఎవరికయ్యా ఇక్కడ వాస్తవమైన ప్రేమ, ఎవరికయ్యా ఇక్కడ వాస్తవమైన ఆనందము, ఎవరికయ్యా ఇటువంటి ఉత్కంఠం నిత్య సిద్ధుడు ఉత్కటమైన ప్రేమ ఎవరికి ప్రాప్తించుద్దంటే నిరంతరము భగవంతుని యందు, భగవంతుడైన మధుసూదనుని పాదకమలముల యందు. పాదకమలములు అంటే ఎప్పుడైతే మనం ప్రతి ఒక్క అరికాలు కాడ్నించి నడినెత్తి మట్టికి మన శరీరం మొత్తం కూడా భగవంతుని అర్పణగా మనం ఎప్పుడైతే హృదయపూర్వకంగా మనం అర్పించగలుగుతామో, నిరంతరము అటువంటి భగవంతుని నీడలో, భగవంతుని యొక్క సేవలో మనం జీవించగలుగుతూ ఉంటామో, అటువంటి వారికి నిత్య సిద్ధుడు, ఉత్కటమైన ప్రేమ. అటువంటి వారికి అటు ఈ ప్రేమ అనేది ఎప్పుడూ కూడా ఒక నిమిషం ఉండి ఒక నిమిషము అంటూ లేకుండా ఎప్పుడూ కూడా ప్రేమమయంగా తన యొక్క మనస్సు నిండిపోవటం అనేది జరుగుద్దన్నమాట. ఇంకా రెండవది ఆనందమయంగా జరిగిపో ఆనందమయంగా ఉండటము అనేది కూడా జరుగుద్ది. మరి ఈ రెండు ఎక్కడ జరుగుతున్నాయి? మన సర్వస్వాన్ని మొత్తాన్ని ఏ కొంచెం కొంచెమైనా నేను అనేది లేకుండా, కొంచెమైనా నాది నేను అనే అహమ్మములనేది ఎవరైతే లేకుండా అటువంటి ఉత్కటమైన ప్రేమ ఆనందము ఎవరు పొందుతూ ఉన్నారు అంటే భగవంతును చూసినా, కదిలినా, నడిచినా, తిన్నా, పడుకున్నా, ఏ రకమైన యొక్క కదలికలు జరిగినప్పటికీ కూడా కదలికలు మొత్తం కూడా భగవంతుని దగ్గర నుంచే జరుగుతూ ఉన్నాయి అని నిరంతరం ఆ భగవత్ స్వరూపాన్నే చూస్తూ భగవంతుని స్వరూపముల నుంచే కదిలే కదలికలు మళ్ళీ భగవంతునిలోనే విలీనమైపోతూ ఉన్న యొక్క విధానాన్ని చూడగలుగుతుంటాడో భక్తుడు. అటువంటి వాడికి ఉత్కంఠమైన ప్రేమ అంటే తన మనస్సు మొత్తం కూడా, తన హృదయం మొత్తం కూడా ప్రేమమయంగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఎందుకు? ఎవరిని కూడా ద్వేషించటం కానీ, ఎవరిని కూడా బాధ పెట్టడం కానీ, ఎవరు కూడా తనకంటే వేరని వేరుగా హింసించటం కానీ, ఇటువంటి యొక్క కామక్రోధాల యొక్క ప్రవృత్తి అనేది సమూలంగా తనకు నశించిపోవటం అనేది జరుగుద్ది. ఎందుకు సమూలంగా నశించిపోతుంది? తను పట్టుకున్నదే, తను నిర్ణయించుకున్నదే, తను నడిచే యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అంటే భగవంతుని యొక్క పాదకమలముల యందు ఒక్క క్షణమైనా వదలకుండా నిరంతరము తదేకనిష్టతోటి ఏమి చేసినా సరే, తన క్రియల సొంత క్రియలైనా సరే, తన కుటుంబ వ్యవహారమైనా సరే, ఇది నా కుటుంబ వ్యవహారమని కానీ, లేకపోతే ఇది నా సంపదకు సంబంధించిన పనినే కానీ, ఇటువంటి యొక్క భేదభావన అనేది లేకుండా నిరంతరం చేసే ప్రతి ఒక్కటి కూడా భగవన్మయంగా ఎవరైతే చేసుకోగలుగుతారో వాళ్ళకి తన హృదయం మొత్తం ప్రేమమయంగా మారిపోతుంది. రెండవది, ఎప్పుడూ కూడా ఆనందమయంగా తను ఉండగలుగుతాడు. అది భగవంతుణ్ణి నమ్ముకున్న వాడి యొక్క లాభం. అది భగవంతుణ్ణి దర్శించి భగవంతుని యొక్క సేవలో, భగవంతుని యొక్క నీడలో జీవించే వాడికి కలిగే యొక్క అనుభవము అనేది ఆ విధంగా ఉంటుంది. మనకి ఈ ప్రపంచంలో అటువంటి ప్రేమతత్వము కానీ, మన హృదయములో అటువంటి ఆనందమయము కానీ లెక్కేసుకొని ఎన్ని కోట్ల సంపదలు ఎన్ని పదవులు ఉన్నప్పటికీ కూడా ఇటువంటి ప్రేమతత్వము, అటువంటి ఆనందం అనే నిలయం అనేది ఎవరు అయినా సరే వాళ్ళ హృదయాల్ని వాళ్ళకు వాళ్ళు పరిశీలన కానీ చేసుకున్నట్లయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా అటువంటి ఉత్కంఠమైన ప్రేమ దొరకదు, అటువంటి ఆనందం అనేది ఉండనే ఉండదు. ఎందుకుండదు? ఇది కలుషితమైన భావనలతో కూడుకోనుంటుంది ప్రపంచం యొక్క నడక. నీకు ఎంత భౌతికంగా ఎంత సంపదలు ఉన్నప్పటికీ, ఎన్ని పదవులు ఉన్నప్పటికీ, ఎంత హోదా ఉన్నప్పటికీ, ఎంత అధికారత్వము ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ పరిధులతోటి కూడుకోనుంటాయి. అందువల్ల పరిధులతోటి కూడుకున్నప్పుడు తనకంటే మించిన పరిధి దాటినప్పుడు అక్కడికి తనకంటే మించిన యొక్క ఇంకొకటి వేరే తనకు ఎదురవుతుంది అన్నమాట. ఇక్కడ ఎవరు తనకంటే మించింది కానీ తనకంటే తక్కువైంది కానీ ఏది కనపడదో భగవంతుని యొక్క తత్వంలో. ఇక్కడేమవుద్ది, తనకంటే తక్కువైంది ఒకటి కనపడుద్ది, తనకంటే ఎక్కువైంది ఒకటి కనపడుతుంటుంది. అప్పుడు ఈ సందిగ్ధంలో తనకి ఒకటి నచ్చింది ఏముంటుంది, ఒకటి నచ్చంది ఉంటుంది. ఈ విధంగా ఈ ద్వంద్వ కుతూహలములో, ఈ ద్వంద్వ వ్యవహారములో వచ్చే అగస్వ అవస్థలన్నీ అయ్యి అందులో ఒరిజినాలిటీ అనే ప్రేమ అనేది దొరకనే దొరకదు. అది అంతా కూడా కలుషితంతో కూడుకొని ఉంది కాబట్టి మనస్సు అటువంటి కలుషితంతో కూడుకున్న యొక్క ప్రేమే ఉండా ఏదైనా ఎవరినన్నా చూసి తనా మన అనుకోని ఏదన్నా ప్రేమగా పిల్లల్ని కానీ వాళ్ళ దగ్గరగా తీసుకున్న అది క్షణికమైనదే అవుద్ది. ఇది అటువంటిది కాదు, క్షణికమైనది కాదు. ఇది నిరంతరము ఉదయము లేచినది మొదలు ఇరవై నాలుగు గంటల మున్నూట అరవై రోజులు అటువంటి ప్రేమసాగరంగా తన హృదయం అనేది పొంగి పొర్లిపోతూ ఉంటుంటుంది అనమాట. అది భగవంతునికి ఉండి భగవంతుణ్ణి ఆశ్రయించి భగవంతుని యొక్క నీడలో జీవించేవాడికి లేదు. తను నేను అనే అహంకారము ఈ లోక వ్యవహారంతో జీవించేవాడికి ఈ ఉండే వ్యత్యాసం అనేది ఈ విధంగా ఉంటుంది. అది ఇందులోనే కాదు, ప్రతి దాంట్లో కూడా అకుంఠితమైన ఎలాంటి పరిధులంటూ లేకుండా ఉండేది భగవంతుని యొక్క తత్వము. ఈ ప్రపంచం మొత్తం అన్ని పరిధులతో కూడుకొని అంత భేదభావముతోటి కూడుకునేది ప్రపంచతత్వము. అందువల్ల మనము చేయవలసినది ఏంటిది? ఈ భేదభావాల మొత్తం కూడా భగవంతుని యొక్క దగ్గర నుంచే, భేదం లేని కాడి నుంచే ఈ భేదాలన్నీ తయారవుతూ ఉన్నాయి అని గుర్తెరిగి ఆ భేదం లేని స్థితి కాడకు చేరుకోవటమే మనం యొక్క చేసే పనే మన సాధన. అందువల్ల ఎవరైతే అటువంటి ఆ భేదం లేని స్థితి కాడకు చేరుకోగలుగుతారో ఇక ఈ ప్రపంచం మొత్తం కూడా ఒకే ఒక భగవంతుని యొక్క స్వరూపంగా మారిపోద్ది. అటువంటి యొక్క తత్వాన్నే మనకి ఈ భాగవత రత్నాకరం అనేది మనకు తెలియజేస్తూ ఉన్నది. ఓం తత్సత్.